ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై కడాయి పెట్టాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేయాలి. నూనె కాస్త వేడెక్కాక ఒక టీ స్పూన్ మెంతులు వేయాలి. మెంతులు కొంచెం వేగాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేయాలి. జీలకర్ర కొంచెం వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి అందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేయాలి. ఉల్లిపాయ ముక్కలు బంగారు వర్ణంలోకి మారే వరకు ఉల్లిపాయ ముక్కల్ని కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు అందులో ఒకటి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా కలుపుకోవాలి. తర్వాత అందులో ఒకటి పావు టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసి మళ్ళీ చక్కగా కలుపుకోవాలి. చక్కగా కలిపిన తర్వాత మూత పెట్టి పది నిమిషాలు మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలపాలి. ఇప్పుడు అందులో ముందుగా తయారు చేసి పెట్టిన చింతపండు పులుసు పోసి మరలా కలపాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి చక్కగా కలిపి పులుసు మరిగే వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత పులుసు మరుగుతున్నప్పుడు కట్ చేసి పెట్టిన కొత్తిమీర తురుము వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, బెండకాయ పులుసు రెడీ.